హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. MH370 ఈ నంబర్ కానీ ఈ పేరు ఇలా ఎక్కడైనా విన్నట్టున్నారా? ఒక కన్నీటి పోరాటం ఇది. కొన్నేళ్ల తర్వాత కూడా అంతు చిక్కని mystery గా ఉంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకోపోయేది 2014 మార్చ్ 8 ప్రపంచ విమానయాన చరిత్రలో చాలా డార్క్ డే అది. 239 మంది ప్రయాణికులతో ఒక విమానం బయలుదేరింది. మలేషియా ఎయిర్లైన్స్ MH370. అది గాల్లోనే కలిసిపోయింది, అదృశ్యమైపోయింది. అప్పటి నుంచి ఈ 10 ఏళ్ల కాలం కేవలం ఒకే ఒకసారి దాని గురించి ఎంక్వైరీ చేశారు. సో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు ఎంత ఆవేదనతో ఉంటారు. అయితే ఇన్నేళ్లకి మళ్ళీ దానివల్ల ఒక ఆశ కనిపిస్తుంది. 11 ఏళ్ల తర్వాత ఈ mystery ని ఛేదించడానికి మళ్ళీ ఇప్పుడు సెర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టబోతున్నారట. మళ్ళీ ఎందుకు వీళ్ళు సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేయబోతున్నారు? అసలు ఎలా దొరుకుతుందని వాళ్ళు అనుకుంటున్నారు? ఈ స్ట్రగుల్స్ లేకపోతే ఈ ఫైట్ వెనక ఒక కథ ఉంది. ఆ కథ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మళ్ళీ ఈ సెర్చ్ అనేది ఎందుకు అంటే, 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ అసలు ఈ డెసిషన్ తీసుకోవడానికి రెండు బలమైన కారణాలు చాలా స్ట్రాంగ్గా మనకు కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టెక్నాలజీ. అవును, కొత్త టెక్నాలజీ మనకి అందుబాటులోకి వస్తుంది కదా. ఈ అదృశ్యమైన టైంలో ఉన్నదానికంటే కూడా ఇప్పుడు సముద్ర గర్భంలో లోతుగా వెతకాలి అంటే చిన్న చిన్న శిథిలాలు కూడా కనుగోవడానికి మన దగ్గర సోనార్ టెక్నాలజీ అని ఒక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. సో ఆ టెక్నాలజీ విషయంలో మనం అప్డేట్ అయ్యాం. ఇంతకు పూర్వం మనం వెతకలేని ప్రదేశాలను కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్న కొత్త టూల్స్ ద్వారా స్కాన్ చేయొచ్చు అని ఎక్స్పర్ట్స్, సైంటిస్ట్లు దాని గురించి ఎవరైతే చేశారో వాళ్ళు నమ్ముతున్నారు. న్యూ డేటా అనాలిసిస్ ఏంటి అంటే, లాస్ట్ 10 ఏళ్లలో శాటిలైట్ కమ్యూనికేషన్స్ కానీ ఫ్లైట్ పాత్ మీద ఉన్న ఓల్డ్ డేటా అంతా కూడా మళ్ళీ వాళ్ళు సెర్చ్ చేశారు. దాని నుంచి సెవెంత్ ఆర్క్ అని ఒక ప్రాంతం ఉంది. సెవెంత్ ఆర్క్ అని పిలిచే ప్రాంతంలో విమానం చివరికి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అనే దాని మీద చాలా కొత్తగా ఇంకా యాక్యురేట్గా ఒక అంచనాకు వచ్చేసారు. అయితే విమానం ఎలా డ్రైవ్ చేశారు, ఆ తీరు ఎలా ఉంది, కమ్యూనికేషన్ సిస్టమ్ ఆగిపోయిన టైం, ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఏం జరిగింది, ఇదేదో కావాలని ఉద్దేశపూర్వకంగా జరిగాయి అనే అనుమానాలను ఇంకా పెంచే విధంగా స్ట్రాంగ్గా ఉన్నాయని వాళ్ళు అంటున్నారు. మరి ఈ చిన్న హోప్ లైట్లో అమెరికాకు చెందిన ఓషన్ ఇన్ఫినిటీ ఒక సంస్థ ఇది మలేషియా ప్రభుత్వంతో నో ఫైన్ నో ఫీ ఈ కాన్సెప్ట్లో మళ్ళీ ఈ ఎంక్వైరీ చేయడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో దొరికితేనే వాళ్ళు ఫీజు తీసుకుంటారు, దొరకకపోతే ఆ ప్రయత్నాన్ని ప్రయత్నంగానే ఉంచి ఒక న్యూస్ అవుతుంది.
మరి ఇప్పుడు వాళ్ళు ఎలా వెతుకుతారు? ఇదే కదా మన డౌట్. దీనికి సంబంధించి కొన్ని అనుమానాలు ఉండే ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది. ఎలా వెతుకుతారు అంటే, గతంలో కొన్ని వేల కిలోమీటర్లు వెతికినా కూడా దొరకని విమానం ఇప్పుడు దొరుకుతుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. పర్టికులర్ ఏరియా ఇప్పుడు సెర్చ్ ఆపరేషన్ మొత్తాన్ని దక్షిణ హిందూ మహాసముద్రంలో మొత్తం, అదే సౌత్ ఇండియన్ ఓషన్ ఉంది కదా, ఆ మొత్తం గతంలో వెతకకుండా ఇంకా కొత్త డేటా ఆధారంగా ఎక్కడైతే డౌట్ పడుతూ ఉన్నారో ఈ ప్రాంతంలో ఉందని ఆ చిన్న ప్రాంతంలోనే టార్గెట్ చేయబోతున్నారు కాబట్టి. సరే, ఇంకా అనుమానాలు ఏమున్నాయంటే, ఇదంతా మళ్ళీ స్టార్ట్ అవడానికి మెయిన్ పాయింట్ ఈ ప్రమాదం కేవలం టెక్నికల్ ఫెయిల్యూర్ కాదు అని వాళ్ళు బలంగా నమ్మడమే. వాళ్ళు అనుమానిస్తున్నారు ఇది పాయింట్ కదా. MH370 అనేది ఉద్దేశపూర్వకంగా డైవర్షన్ అయింది, పైలట్ కానీ ఇంకొకళ్ళు కానీ కావాలని ఈ విమానాన్ని కూల్చేశారని అనుమానం ఉంది. సో ఈ ఎయిర్లైన్ ట్రాన్స్పాండర్ అని ఇది ఆగిపోవడం, డైరెక్షన్ చేంజ్ చేసుకోవడం, ఇవన్నీ అనుమానం పెంచుతున్నాయి. ఏం జరిగింది అనే క్యూరియాసిటీని కూడా మనలో పెంచుతున్నాయి. మరి కొత్త సెర్చ్, దాని ఉద్దేశం, లేకపోతే దాని వెనుకున్న పర్సన్ ఎవరు అనేది కూడా బయటపడే అవకాశం అయితే ఉంది ఇప్పుడు కనుక ఈ సెర్చ్ ఆపరేషన్ జరిగితే. మరి దీని గురించి, ఈ సెర్చ్ గురించి ఇంకొంచెం డీటెయిల్గా చూస్తే, పర్సనల్గా వెళ్తే, ఈ సెర్చ్ ఆపరేషన్ వెనుక టెక్నాలజీ కంటే బలంగా ఉన్నది ఏంటి అంటే మానవత్వం, ఒక ఆశ. స్పెషల్గా చెప్పాలి అంటే అదృశ్యమైన వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క పోరాటం అనే చెప్పాలి. వాళ్ళలో చెప్పుకోవాల్సింది MH370లో వాళ్ళకి సంబంధించిన గ్రేస్ నాథన్ ఇలాంటి పోరాట యోధుల గురించి మనం తెలుసుకోవాలి. ఏంటి అంటే 10 ఏళ్ళు గడిచిపోయాయి, మాకు సమాధానం ఇంకా రాలేదు. మాకు కావాల్సింది అంటే క్లోజర్ మాత్రమే. నా భర్త ఏమైపోయాడు, ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నాకు తెలుసుకోవాలనుంది. నా భర్త లాస్ట్ మినిట్ వరకు గాల్లోనే ఉండేవారు, కానీ ఆయన లేని లోటు ఇప్పుడు నేను ప్రతి క్షణం నన్ను వెంటాడుతూనే ఉంది. ప్రపంచం మొత్తం ఈ విమానాన్ని మర్చిపోవచ్చు, కానీ మా కుటుంబాలు కానీ ఆ రోజు రాత్రిని ఇప్పటికీ ఎప్పటికీ మేము మర్చిపోలేకపోతున్నాం, మర్చిపోలేవు కూడా. అందుకే ఈ కొత్త సెర్చ్ ఆపరేషన్ మాకు చివరి ఆశ అని ఒక ఎవరైతే తప్పిపోయారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా ఎదురు చూస్తున్నారు. ఆ పోరాటం వాళ్ళలో ఇంకా కనిపిస్తుంది. కేవలం ఒక విమానాన్ని వెతకడం మాత్రమే కాదు, ఒక ట్రూత్ని కనుగొనడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంగా దీన్ని చెప్పుకుంటున్నారు. సో 11 ఏళ్ల తర్వాత మళ్ళీ మొదలవుతున్న ఈ సెర్చ్ ఆపరేషన్ నిజంగా దీనిలో ఒక నిజాన్ని బయటపెడుతుందా? అసలు ఈ mystery కి తెరపడుతుందా? క్లోజ్ అవుతుందా? ప్రపంచం మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తుంది ఈ MH370 mystery మీద. మరి మీ అభిప్రాయం ఏంటి? ఆ విమానాన్ని వాళ్ళు కావాలనే కూల్చేశారు అనుకుంటున్నారా? లేదా ఏదైనా ఇంపార్టెంట్ కామెంట్ మీకు చెప్పాలనిపిస్తే మాకు తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్ట్, ఇంటెన్స్ అండ్ ఇన్వెస్టిగేటివ్ వార్తలు మీకు అందిస్తూ ఉంటాం. అందుకోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.